ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ పకోడా చేస్తున్నాను. చికెన్ బాగా క్లీన్ చేసుకొని ఇలా సన్న సన్న ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇప్పుడు టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి అండి, స్పూన్ గరం మసాలా పౌడర్ అండి, స్పూన్ చికెన్ మసాలా, టూ స్పూన్స్ అండి కార్న్ఫ్లోరు,
పేలుతుందా?
కరివేపాకు అండి ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, మొత్తం కలిపేసుకుందామండి.
ఇది చిచ్చుబుడ్డి అంటే.
టూ స్పూన్స్ సాల్ట్ అండి, మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టేసుకోవాలండి. బాగా నానితే చికెన్ పకోడా బాగా వస్తుందండి. నానబెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే వన్ అవర్ నానబెట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడేట్టు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. చికెన్ కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి బాగా. ఫైవ్ మినిట్స్ బాగా ఎగనివ్వాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత లైట్గా వేగాయి. ఇలా కాసేపు ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. అన్ని టర్న్ చేసుకోవాలి. కాసేపు వేగనిద్దాం. బాగా క్రిస్పీ క్రిస్పీగా రావాలండి చికెన్ పకోడా, అప్పుడే బాగుండేది. చూడండి, కాలిపోయాయి. తీసేద్దామండి ఇందులోంచి ఆయిల్లోంచి.
చాలా బాగా కాలిపోయాయండి ముక్కలన్నీ. అండి అన్నీ కూడా అలాగే కాల్చేసుకోవాలి ముక్కలన్నీ కూడా. అన్నీ అలానే కాల్చేసుకున్నామండి ఎలాగో. చూడండి, అయిపోయింది చికెన్ పకోడా. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.